హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఎండాకాలం వచ్చేసింది కదా. ఎండాకాలం వచ్చిందంటే మనకు మంచిగా నోరు నుంచి మామిడికాయ పచ్చడి అయితే బాగా గుర్తుకొస్తుందండి. మా పిల్లలైతే గోల చేస్తుంటే నేనైతే మామిడికాయ పచ్చడి పెట్టానండి. అది రోజు వారికి పెట్టానండి. ఇంకా నిల్వ పచ్చడి అయితే కొంచెం మే నెల స్టార్ట్ అయినాక పెట్టుకుంటామండి మేము. మే నెల 5, 6 ఆ తారీఖులలో అట్లా, అంటే మే నెల కొంచెం గడిచాక పెట్టుకుంటామండి. ఎందుకంటే టెంక ముదిరిద్దని మే నెలలో పెడతాం. ఇప్పుడైతే టెంకలు ఎక్కువ ముదరవని లేటుగా పెట్టుకుంటామండి. ఇదైతే రోజు వాడుకోవడానికి పెడుతున్నాను. అలాగే మామిడికాయలను అయితే తెచ్చుకోగానే ఇలా అయితే నీళ్ళల్లో మంచిగా కడుక్కోండి. కొంతమంది అయితే అక్కడ కొట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కడిగిస్తారు. వాళ్ళు మురికి నీళ్ళల్లో కడుగుతారు కదండి. అందుకని అక్కడ కడిగించొద్దు. మనం ఇలా కడుక్కొని ఆ ముచ్చికలు తీసుకొని కడిగి కోసుకోవాలండి. కోసుకొని చక్కగా ఎండలో ఆరబెట్టుకొని తడి లేకుండా ముక్కలు కొట్టించుకోవాలండి. ముక్కలు కొట్టించుకొని చక్కగా అవన్నీ పీసులు ఉంటాయి కండి, అవన్నీ తీసుకోండి. ఆ వీడియో నేను తర్వాత పెడతానండి. ఇదైతే కడిగేటప్పుడు వీడియో తీసానండి, మీరు కూడా చూస్తారు కదా అని. అంటే కొత్తగా ఉన్న వాళ్ళు నేర్చుకుంటారండి. ఆ ముచ్చికలు కట్ చేసుకోవాలండి. అవి కట్ చేసుకోకపోతే వాటికి సొన ఉంటుంది కదండి, ఆ సొన వల్ల పచ్చడి పాడే అవకాశం ఉంటుంది. అందువల్ల అవి తీసుకొని మొత్తం తడి లేకుండా తుడుచుకొని ఆరబెట్టుకొని మామిడికాయలని అయితే మనం ఇక ముక్కలు కొట్టించుకునే వాళ్ళు కొట్టించుకుంటారు, కోసుకునే వాళ్ళు కోసుకుంటారు. పల్లెటూరులో అయితే కోసుకుంటారండి, సిటీలో అయితే ముక్కలు కొట్టించుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి కోసుకోవడానికి కత్తిపీటలు ఉండవు కనుక. మీరు కూడా మామిడికాయ పచ్చడి పెట్టారు.